మన దర్శి మహాలక్ష్మి పుట్టినరోజు సంబరాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. సింగరకొండలోని శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి దేవాలయంలో దర్శి నియోజకవర్గ తెలుగుదేశం party incharge doctor Gottipati Lakshmi, doctor Kadiyala Lalit Sagar దంపతులు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి స్వామివారి ఆశీర్వాదములు అందుకున్నారు. ఈ సందర్భంగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ, నా జన్మదిన వేడుకలు దర్శి ప్రజలతో జరుపుకోవడం నాకెంతో ఆనందంగా ఉందని, ఆ దేవుడు దర్శి ప్రాంతాన్ని అభివృద్ధి ప్రాంతంగా మార్చాలని ఆకాంక్షించారు. గొట్టిపాటి లక్ష్మితో పాటు నియోజకవర్గంలోని పార్టీ నాయకులు, కార్యకర్తలు, టీడీపీ, జనసేన, బీజేపీ శ్రేణులు పెద్ద ఎత్తున వాహనాలను అనుసరిస్తూ 11 గంటలకు సింగరకొండ నుండి బయలుదేరారు. దర్శిలో డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ప్రయాణం ఏడాది పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా మరియు పుట్టినరోజు శుభ సందర్భంగా కలిసి కార్యకర్తల్లో రెట్టింపు ఉత్సాహాన్ని ఇస్తుంది. ఊరూరా లక్ష్మికి స్వాగతం పలుకుతూ పుట్టినరోజు వేడుకలకు అపూర్వంగా సన్నాహాలు చేశారు.
అభయ, ఆయు, ఆరోగ్య, ఐశ్వర్య.
అన్న, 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 కొంచెం వెనక్కి రండి అన్న, అందరూ వస్తారు.
కెమెరా సెల్లులు కొద్దిగా వెనక్కి రావాలా? ఫొటోస్ కావాలంటే మళ్ళీ పంపిస్తాను.